రాజు వీరిద్దరు కలిసి
6 మాసాల మధ్య గురువులు కాపురం చేస్తారు.
ఆవిడ గర్భములో సంతానం కలుగుతుందంట.
సంతానం అందరి కలుగుతుంది.
అయ్యో తులసూరి గర్భముల ఎవరు ఇచ్చినాలు నా పెద్దల్లా గోవిందు స్వామి ఇచ్చిన మల్రా. నాయన మార్కండేయులు మా పెద్ద గోవిందరావు అంటే ఎలాగుంటారు అబ్బాయి?
ఎంత మార్చమని 6 మళ్ళు అంటారు, 9 మళ్ళు పడి ఉంటారు,
అడ్డము నిలువు 9 పడి ఉంటారు. ఆది లక్ష్మమ్మ భూలక్ష్మమ్మ
తాళి పడతానంటారు,
పాలు పడతా ఉంటారు,
బంగారు కొంచెము.
తల పిల్లగడ వాళ్ళు వేసుకుంటాడు.
ఉంటుంది.
అలాగే దేవుడు శివరాడిగా మారిపోయారు.
ఓ శిల్వరాడు అయిపోయాడు. ఆహా, గోవింద జన్మించాడు.
తల్లి గారి గర్భములు ఎవయ్యా రెండొక్క గర్భమున ఎవరు జనాలయ్యా స్వాముల పెండారా రంగయ్యో స్వాము జనామర్రా.
ఎవరో
బాబులు మార్కండేయులు పెండాడింటి ఎక్కడుందయ్యా?
శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉంది పెండనేని గ్రామము.
ఆ ఆ ఆ ఎలిసిపెట్టాడు.
పెండనేని గ్రామంలో ఇది పెండాడని గ్రామము తమిళనాడులో కూడా ఉంది అబ్బాయి.
ఆహా, ఓయ్, ఇద్దరు కుమారులు
నాయన తల్లిగారి గర్భమున
కుమార్ జన్మయ్యారు.
జన్మించారు.
అబ్బాయి అయ్యో మూడొక్క గర్భములో ఎవరు జనాలయ్యా స్వాముల కన్నా స్వాము జనామర్రా.
ఎవరో జనమాలమ్మోయ్
ఎవరు
ఎవరయ్య పగళ్ళండి ఎక్కడ ఉంది అబ్బాయి?
కాకినాడకి పిఠాపురం ఉందండి.
తల్లిగారి గర్భమున
ఆ ముగ్గురు కుమారులు జన్మించారు.
కుమార్ జమయ్యారు.
ముగ్గురు అన్నాదములు జన్మించారు.
ఆ ఓయ్,
అబ్బాయి ఊరే నాలుగో గర్భమున ఎవరు జన్మాలు
ఆ
బెండపూడ గౌణ సమూ జలమల్రా.
జనమాల
ఏమని మీకు అసలు బెండపూడని గ్రామం అంటే ఎక్కడ ఉందో తెలుసా?
అన్నవారు సత్యనారాయణ పుత్రుడు దర్శనానికి వెళ్తుంటే అడిగేబాని ఉంటాడు,
అన్నవరం సస్సున్నాను దర్శించుకోవడానికి వెళుతుంటే వస్తుంటే ఏ బెండపూడి దేవుణ్ణి ఎవరు ఎక్కువ కొలుస్తారా?
యజమాని ఉంటాడు, కుడిసేబాని ఉంటాడు. ఆ డబ్బున్న వరకు వస్తారండి.
ఎక్కువ డబ్బున్న వారు కొలుస్తారు.
ఓహో,
అరే మొత్తం తగ్గించి లేకపోతే నాయన డబ్బున్న వారు కొలుస్తారు.
అవును
అంటే ఉన్నవారు వెళ్ళి ఎంత డబ్బు నాయన, లేని వారు ఎంత డబ్బు కొలుసినా గాని మోక్షం అనేది కలగదమ్మా.
ఆ మోక్షం కలగదండి. ఓహో,
అంటే డబ్బున్న వాళ్ళు రూపాయలు పెట్టుకున్నా
ఆ చాలా మోక్షం కలిగిందండి.
మోక్షం కలుగుతుంది.
ఆహా,
లేని వాళ్ళు 10,000 రూపాయలు ఇసుకన్న పెట్టుకున్నా గాని
ఆ గడప ఆటల నుంచి దండం పెట్టుకోవాలి.
మోక్షం కలగదమ్మా. ఈ బెండపూడి వెంకట్రావుని డబ్బున్న వారు కొలుస్తారు.
ఆ ఆ ఓహో, ఓయ్,
అబ్బాయి నువ్వు డబ్బు దేవుడు అయ్యా, బుద్ధా దేవుడువా.
నువ్వు గొప్పింటి బిడ్డవురు గొప్ప దేవుడు.
దేవుడు గొప్ప దేవుడు గొప్ప దేవుడు.
ఈ బెండగుడు ఇంకా కుటుంబం కొలుస్తారు. మీరు వెళ్ళేంత డబ్బేసి కొలుసినా గాని ఉన్న వాళ్ళు రూపాయలు దొండ పెట్టుకున్నా తల్లిగారి గర్భములో అబ్బాయి ఎవయ్యా ఐదో గర్భమున ఎవరో జహరామరు యానములో విరసూరు ఎనపేకున్నా.
మోక్షం కలగదండి. ఆ చాలా మోక్షం కలిగింది. ఆ నలుగురు కుమారులు జన్మించారు.
యానం అంటే ఎక్కడుందయ్యా?
ఎక్కడ ఉందండి మనకి? ఎక్కడికి ఒక 100 కిలోమీటర్లు ఉంటుందేమో.
యానం అంటేనమ్మా మన నాయన యానం అంటే మన ఇక్కడ అమలాపురానికి 35 కిలోమీటర్ దూరం ఉంది యానము. యానం అనే గ్రామంలో నుంచి పుట్టారు తల్లిగారి గర్భమున
ఐదుగురు కుమారులు జన్మించారు.
అబ్బాయి ఆరక గర్భాన ఎవరో జహరామరు తిరిగొచ్చేరా వాడ పిల్లరా. వాడి పిల్లని ఎక్కడ ఉంది అబ్బాయి?
రావులపల్లి దగ్గర ఉందండి.
రాలి రావుల బలం దగ్గర రూపలంగా చేరుతుందమ్మా.
ఆ చిన్నవాడి పిల్లండి.
చిన్న వాడి పిల్లని గ్రామం. చిన్న వాడి పిల్లని గ్రామంలో ఈ తల్లిగారి గర్భమున ఆరుగురు అన్నాదములు కల్పించారు.
ఎదురు పెట్టారు. ఆరుగురు కుమారులు జన్మించారు. ఆ ఒకటిస్తండి.
అంటే 5 రంగములు కూడా మన వాడి పిల్ల వెంకన్న బాబు ఒక ప్రత్యేకత ఉందంట.
ప్రత్యేకత ఉందండి. ఆహా ఆ శిలాగ్రహాలు రాటి విగ్రహాలు ఉంటాయండి.
ఈ 5 రంగములు కూడా ఒక శిలహగ్రహాలు రాతి గ్రహాలమ్మా.
ఆ
మన వాడపల్లి దేవుడు మాత్రము
ఎర్ర చంద్రబాబుతో చెక్కబడిన విగ్రహం అండి.
ఒక ఎర్ర చందన మానభూత చెక్కబడిన విగ్రహమ్మ.
విగ్రహం అండి.
ఇది ఎలాగొచ్చిందనుకోవచ్చు.
ఇది అనుకోవచ్చు.
మీరు వాడపిల్లి వారు ఎవరన్నా చూడండి, మన వాడపిల్లి గుడి ముందు గోదావరి పాయలో కొట్టుకొచ్చిందమ్మా.
ఆ గోదావరి పై ఉంటుంది. ఎర్ర చంద్రమానండి.
దాన్ని తీసి దాన్ని విగ్రహం పెట్టి వాడపిల్లి పెట్టారు.
ఆ ఒడ్డుకి పట్టించారు. ఆ ఓహో ఆ
అందుకే వాడపిల్లని పేరు వచ్చింది. వాడపిల్లి శనివారాలు ఏకసక్రంగా వెళితే
మన మనిషి లేని కోరుకుంటే అదే జరుగుతుందండి.
మనస్సులో ఏది కోరుకుంటా జరుగుతుంది.
ఆ ఏకచక్రంగా వెళ్ళాలి.
7 శనివారంలో కూడా ఏకచక్రంగా వెళ్ళాలి.
ఆ
అందులో ఒక శనివారం మానినాడు కానీ అందుకే ఎంకనబావుని వాడపిల్లి ఎంకనబావుని 7 శనివారాలు వెంకనబావు అన్నారు.
మళ్ళీ ఫస్ట్ నుంచి వెళ్ళాలి. ఎక్కడ బాబు అన్నారు. ఆహా
అందుకే వాడపిల్లి కోనసీమ
తిరుపతి కింద ఆరబడిపోయింది.
తిరుమల తిరుపతి అయిపోయింది అబ్బాయి.
ఆ
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి ఈ ఆరుగురు కొడుకులకి ఒక రాజు కూతుర్నిచ్చి కాశీ వెళ్ళి ముహూర్తం పెట్టి 5 రోజుల పిల్ల అనవగదేశంది ఆంధ్రదేశందా
ఆ కళ్యాణం చెయ్యాలి. ఒకే రాజు కూతురు చూసింది. ఆ
5 రోజులు వెళ్ళి 7 రోజులు వెళ్ళి ఎవరి రాజ్యాల వారికి ఎవరి రాజ్యాల వారు
అందంగా చేసింది, ఏకంగా చేసింది, అప్పచెప్పేసింది.
ఉన్నారు.
తల్లిగారి పేరమద కృష్ణారమణ 12 సమయంలోకి ఘనంగా నిద్రపోతుంది.
ఓహో,
దేవుడమ్మ జ్యోతి రూపంలో ఆకాశ మార్గం తిరుగుతా తిరుగుతా నిద్రపోతున్నా.
పెరమనేమో చూస్తాడు.
అరే ఏమిటి వీడి గర్భవాసములు?
ఆరుగురు కుమార్యాలు పెంచారు.
ఏడవాణ్ణి వెంకట బాగా నేను దేవుడిగా పిలవాలి.
ఎక్కడ బాగా దేవుడిగా నేను పుట్టాలి. ఆ ఆ ఇవిడికున్నాడు.
దేవుడి గర్భవాసములో జ్యోతి కొందొచ్చా ఈ పేరమ్మ గర్భాన మూడో ఎంత చక్రవాడ బావోయా కన్నా.
ఆ ఎంత చక్రవాడ
పేరమ్మ గర్భాన్ని ఎప్పుడు దేవుడుకున్నారు?
ఆ ఎలా
పేరమ్మ దేవి ఎలాగుందా? ఈ చందమామ 1 2 3 మాసాల నా చందమామ 3 4 5 మాసముల నా చందమామ 4 మాసాల వస్తారా బరువు నా చందమామ 5 మాసాలు ఏగుల్లా బరువు నా చందమామ మామిడికాయల మీద మనసులాగేనమ్మా నా చందమామ చింతాకాయల మీద దాంతా కలిగిందా.
భ్రాంతులు
అలా ఏడోలోంచి పేరమ్మదేవి బిందె పట్టుకుని నీళ్ళు ఆడ నీళ్ళు కెలుగుతుందంట. ఒలే సూర్యకళ, ఈ మాట అన్నావా?
ఏమే చంద్రకళ, ఏ మాటే?
పేరమ్మదేవికి ఇప్పుడు 7 నెలలు వచ్చిందా?
ఆ ఊరుకో ఊరుకో, ఎవరు చూసి ఎవరు అంటున్నావే నువ్వు?
ఒలే 80 సంవత్సరాలు వచ్చినాయా?
ఓయ్, ఆ కర్ర అవుతుంటేనే కానీ నల్లా పోతుంది.
ఇప్పుడు ఆవిడకి 7 నెలలంటే బాబా.
ఊరుకో ఊరుకో, ఎవరు చూసి ఆ
అలాగనప్పటికి నాయన పేరమది 12 తమల్లో గుళ్ళకెళ్ళి మంచం మీద పడుకుని అంటుంది, బాబురే నువ్వు దెయ్యానేవో గాని ఎవరవా గాని నా యొక్క గర్భాన ఊడు కొడక.
ఆ ఆ ఓయ్
ఒరే బాబులో నువ్వు పోతానేవో గాని బుద్ధమాసుడువా నా యొక్క గర్భమ ఊరుకున్నావు
ఎవడుకున్నావు?
బావరే.
ఓయ్
అలాగే తల్లి గారు కూడా వెంకటబాబు కూడా చెప్తున్నారంట, అమ్మా నేను దెయ్యని కాదమ్మా, దేవుణ్ణోయమ్మ దేవుణ్ణోయమ్మ నయమ్మ
ఆ
అమ్మా అలా తల్లిగారి పేరు తెలవరా. అరే నిన్న మొదలల్లో నేలారే వద్దా నేలారే వద్దామా. కట్టబాధల తల్లి కట్టబాధల తల్లి బాధపడిపోయి మరి బాధపడిపోయి పేరమ్మా
బాధపడిపోయా బాధపడిపోయా.
నిన్న మొదలల్లా నిన్న మొదలల్లా నిన్న మొదలల్లా నిన్న మొదలల్లా నేలారే పొద్దా నేలారే పొద్దు.
బాధపడిపోయా బాధపడిపోయా.
ఎంత దాకన తల్లి పేరమ్మ దేవా పేరమ్మ దేవమ్మ.
పేరమ్మ దేవా పేరమ్మ దేవా.
అమ్మా, నా శ్రీగంధులారా.
యావే యావే.
రేపొచ్చేస్తుంది మా ముండకాయనా.
అయ్యయ్యో పంటకాయ భోజనం అది కానీ పోతుందేమనే.
అది నిజమే కానీ.